హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు ఇది సండే బ్లాక్ అండి. అయితే మా పిల్లల కోసం మా పిల్లల కోసం నేను మా పిల్లలు మాత్రమే ఉన్నాము. ఇంట్లో అయితే ఎవరు లేరు. వాళ్ళ కోసం అయితే నేను టమాటా కొత్తిమీర పచ్చడిని దోశలు వేస్తున్నానండి. ఇంట్లో ఎవరు లేరు అంటే అందరూ పనికి వెళ్ళిపోయారు. మా మమ్మీ ఏమో వంటకి వెళ్ళిపోయారు, మా నాన్న వాళ్ళందరూ పనికి వెళ్ళిపోయారండి. ఇవాళ సండే అయినా మా హస్బెండ్ కొంచెం అర్జెంట్ పని అని వెళ్ళారు, లేకపోతే గుడికి వెళ్ళేవాళ్ళమండి. గుడికి కూడా వెళ్ళలేదు ఈ వారం. అంట్లు కడగాలి. మా అమ్మగారు ఉంటే కడిగేసేవారండి. మా మమ్మీ కూడా వంటకి వెళ్ళడం వల్ల చేయలేదు. టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంక నేనే చేసుకోవాలి పని అంతా. ఓకే అండి, చట్నీ అయితే మగ్గుతుందండి. టమాటా మనకి మగ్గాలి కాబట్టి దోశలు అయితే వేస్తున్నానండి. దోశల పిండి అయితే సరిపోతుందండి. చేస్తున్నారు. నేను కూడా ఇంకా చర్చికి అయితే వెళ్ళలేదండి ఇంక ఈరోజు, ఎందుకంటే నాకు కూడా టూ డేస్ నుంచి అసలు అసలు హెల్త్ బాగుంటలేదు. అందుకే ఇంకెవరూ లేరు కదా, నేను కూడా ఇంకా వెళ్ళని రెడీ చేసి ఇంట్లో వంట చేసుకొని వెళ్ళాలంటే ఇంకొంచెం అసలు నాకు టూ డేస్ నుంచి అసలు హెల్త్ బాగాలేదండి. తోము శుభ్రంగా బెసి చిరాకు. ఇక్కడైతే నేను దోశలు చెప్పాను కదండి, దోశలు వేస్తున్నాను. చట్నీ కూడా అయిపోయింది. మా పిల్లలు ఏం చేస్తున్నారు? హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
మా పిల్ల ఒక్క చదవటం తప్పితే ఇంక అన్ని పనులు చేస్తుందండి. ఏంటయ్యి ఒకసారి చూపించు. ఇంకో డ్రాయింగ్ చూసారండి ఎంత బాగా వేసేస్తుందో. ఈ పిచ్చి పిచ్చి బొమ్మలు మాత్రం బాగా వేస్తుంది. ఇవైతే ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా పిల్ల వేసిన ఏంటివి
మా mummy, Janu, daddy, mummy, daddy, busy busy.
చూసారండి? మొత్తం మా నలుగురు బొమ్మలు వేసింది. మా ఆయన, నేను, మా బ్లెస్సి, మా జాను అంటండి. చూసారండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. బాగున్నాయి జాను, బ్లెస్సి బాగా వేసావు.
నాకు
దోశలు అయితే వేసేసానండి. రోజు దోశలు కూడా నా మాట వినలేదు. అంటే మనసు బాగోకపోతే మైండ్ కూడా పనిచేయదు అంటారు కదా, అలాగా దోశల పిండిలో బంగారులాగా ఉన్నది కొంచెం గట్టిగా ఉంది కదా అని నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసేసానండి. అందుచేత చూసారండి దోశలు ఎలా వచ్చినాయో. వీటికి దోశల రూపం ఏమీ లేదు, ఇంకా మేమే కదా అని తినేస్తున్నాం.
తినండి. డైలీ అయితే నేనే తినిపిస్తాను, వీళ్ళు తినరండి సరిగ్గా అని. ఈ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదని ఇంక పాపం వీళ్ళే తింటున్నారు. పిల్లలు కదండి, ఎలా ఉన్నా బాగున్నాయని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సామానం కడగాలి,
డాడీ బాగా
తర్వాత వంట చేయాలండి. ఏంట్రా పడుకుంటావేంటి? టిఫిన్ అయితే చేసేస్తామండి, ఇంకా వంట చేయాలి. కొంచెం నీరసంగా ఉందని అలా పడుకున్నాను. ఈ లోపేమో వీళ్ళు అల్లరి మామూలుగా లేదు. ఏం తింటున్నారు?
Come on, come on.
Okay అండి, వంట పని అయితే మొదలెడుతున్నాను. మొదలెడుతుంటే ఏమీ లేదు కానీ యాక్చువల్లీ అన్నం అయితే వండేసానండి. మేము ముగ్గురమే కాబట్టి మా ముగ్గురికి మాత్రం వండుకున్నాం. ఫిష్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం నేను ఆల్రెడీ చేప ముక్కలు క్లీన్ చేసేసుకొని ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇది నేను చింతపండు వేయకుండా మామిడికాయ ముక్కలతోటి నేను ఇలా చేసుకున్నానండి. అంటే మామిడికాయని ముక్కల కింద కట్ చేసేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకుంటే ఇలా అయిపోయింది. చింతపండు అయితే ఇంకా వాడట్లేదండి నేను. ఇలా ఇలా బాగుంటుంది కర్రీ అని. ఉల్లిపాయని, టమాటా ఇవన్నీ కూడా నేను కర్రీ వండితే అయిపోతుందండి. రైస్ అన్నీ అయిపోయినాయి కాబట్టి ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ అయితే ఉడుకుతుంది కదండి. మనం ఈ కర్రీ అయిపోయేలోపు నేనైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. సోమవారం నుంచి శనివారం దాకా మనం కష్టపడుతూనే ఉంటాం. కనీసం వారంలో ఒక్కరోజు కూడా మనం దేవుడికి టైం ఇవ్వం. అంటే వీక్లీ వన్స్ కూడా మనం దేవుడికి అయితే టైం ఇవ్వండి. కానీ మనకు కానీ మన పిల్లలకి కానీ ఒంట్లో బాగోకపోతే దేవుడిని తిట్టుకుంటాము. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు. నేను చెప్పింది ఎస్ are no మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు అనిపించింది, అందుకనే నేను అన్ అంటున్నాను. నేను వెళ్ళలేదు, మా హస్బెండ్ వెళ్ళలేదు చర్చికి, అందుకే అన్నాను.
ఎక్కడా
కూల్చూతున్నాను.
అయిపోయిందండి. ఇంకా మనకి అంటే నాకు వంట అయ్యేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయ్యిందండి. జాయిగా చేసుకున్నాను. ఇంకా ట్వెల్వ్ థర్టీ అయింది కదా అని మా పిల్లలకి రైస్ అయితే పెడదామని రైస్ అయితే పెడ పెడుతున్నానండి. వాళ్ళు చేపలోను పొట్ట ముక్క తప్ప ఇంకేమి తినరండి. అందుకనే వాళ్ళ కోసం నేను పొట్ట ముక్క కొంచెం కర్రీ వేసి వాళ్ళకైతే రైస్ పెట్టేస్తున్నానండి. ఈరోజు సండే అయితే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.